హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. దసరా నవరాత్రులు నాలుగో రోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన అల్లం గారెలండి. అల్లం గారెల తయారీ విధానం చూపిస్తాను. ఉల్లిపాయ వేసుకోరు అమ్మవారికి పెట్టే ప్రసాదాలు. ఉల్లిపాయ వేయకుండా అల్లం ముక్కలు తరిగేసుకొని నాలుగో రోజు ప్రసాదం తయారీ విధానం చూపిస్తాను. ఒక రెండు కప్పులు మినప్పప్పు తీసుకొని ఒక బౌల్లో పోసుకొని నీళ్లు పోసి పౌడర్ లాంటిది వేసి ఉంటారు పురుగు పట్టకుండా. రెండుసార్లు నీళ్లు పోసి కడిగేసుకోవాలి. రెండుసార్లు నీళ్లు పోసి కడిగేసుకొని ఆ నీళ్ళన్నీ వంచేసుకొని మంచినీళ్ళు పోసి ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు నానిన తర్వాత నీళ్ళన్నీ వంచేసి గ్రైండ్లో వేసేసుకొని పప్పుతో పాటే కొంచెం నీళ్ళు కూడా వేస్తే ఇంకా మనం పైన నీళ్ళు ఏమి వేయకుండా నలిపోద్ది. ఒక రెండు నిమిషాల్లోనే అయిపోద్ది. ఇప్పుడే కళ్ళు ఉప్పు వేసేసుకొని ఒక సొమ్ము నీళ్ళు వేసి కొంచెం నేను వేసినన్నే సరిపోతాయి, ఎక్కువ పట్టు ఎక్కువ మెత్తగా నలగ అవసరం లేదు. అంత మెత్తగా నలిగినాయి అంటే బాగుండు. ఒక నిమిషానికి ఇది గిట్ట వస్తే సరిపోద్ది పిండి. ఈ పిండి అని తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర ఇదంతా వేసి పిండికి కలుపుకొని చేయి తడుపుకొని ఇంకేం మన క్లా ఏం క్లాత్ కవర్ ఏం అవసరం లేదు, చేత్తోనే వేసేసుకుందాం. మధ్యలో ఓల్చి పెట్టుకొని స్టవ్ మీద బాండ్లు పెట్టి ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కనిచ్చి మనం కొంచెం అవి ఒకవైపు కొంచెం వేగిన తర్వాత ఆయిల్లో ముంచి ముందు గెరిటి తిప్పుకోవాలి. అప్పుడు మనకి ఈ గెరిటికి అవి అంటుకోకుండా ఉంటాయండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు ఎక్కువ కలర్ అవసరం లేదు, లైట్ గోల్డ్ కలర్ వస్తే అల్లం ముక్కలు వేసున్నాగా ఇవన్నీ బాగా వేగాలి. తీసేటప్పుడు కూడా ఆయిల్ చుట్టూరు పడకుండా తీసుకుంటే బాగుంటుంది. నేను పొయ్యి మీద స్టవ్ మీద ఆయిల్ పడకుండా ఇట్ట గెరిటి ఇట్ట పక్కన అట్ట ఆనిచ్చేస్తే మనం ఆయిల్ అంతా అట్ట లోనకు పోద్దండి. ఈ కలర్ వస్తే సరిపోద్ది. రెండు ఆయిల్ అని ఇట్నే చేసేసుకున్నాను. దసరా నవరాత్రులకి నాలుగో రోజు ప్రసాదం.